ఈ ప్రభుత్వంలో ఈ రెండు రాష్ట్రాల్లో ఏం జరిగిందన్నది ప్రజలందరికీ తెలుసు.
ఆడు
ఇప్పటికీ ఆంధ్రాలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటు పరం అయిందా లేకపోతే గవర్నమెంట్లో ఉంటుందా అన్న స్పష్టత లేదు. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఇచ్చిన హామీ ప్రత్యేక హోదా, దాన్ని బీజేపీ ఇవ్వలేదు. 15 సంవత్సరాలు అవుతుంది, 10 సంవత్సరాలు దాటేసింది, 15వ సంవత్సరంలో అయిపోతాం. ఆ పరిస్థితి కూడా మనకి ఇవ్వలేదు. ఇటు తెలంగాణలో కూడా ఎక్కడా కూడా వాళ్ళకు సంబంధించిన నిధులు కానీ ఏమి ఇవ్వట్లేదు. పైగా ఇప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా ఒకవేళ ఓట్ల శాతం అనుసరించే మనం తగ్గిపోయే పరిస్థితులు కూడా ఉన్నాయి. పూర్తిగా నార్త్ యొక్క ఆధిపత్య ధోరణి అనేది కనబడుతుంది. మరి ఈ ఆధిపత్య ధోరణి అరికట్టాలంటే మీ నాయకుల మాట వినకండి. బాలశౌరి లాంటి సీనియర్ ఎంపీలు ఈ లోక్సభలో ఉన్నారు. బాలశౌరి అంటే 2004లో వార్త చేసినాడు, కాంగ్రెస్లో పనిచేసినాడు.
జరగమని
అతను హయాంలో పార్లమెంట్లో అతను ఉన్నప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది అన్నది అతన్ని అడిగితే మీకు తెలుస్తుంది జూనియర్ ఎంపీలందరికీ.
ఎట్లేదు వెళ్తాను.
పైగా ఇటువంటి నేపథ్యంలో మీ నాయకత్వం జగన్ చెప్తాడు. జగన్ ఎందుకు చెప్తాడంటే తన కేసుల భయం కాబట్టి లోన బీజేపీ ఓడిపోవాలని ఉన్నా కానీ బయటకు బీజేపీ ఏమని చెప్తాడు. ఎవరితో అన్నా బీజేపీ వేయొద్దని చెప్పితే ఆ మాట బయటకు వెళ్ళిపోతుందన్న భయం అన్నది. అలాగే చంద్రబాబు నాయుడు కూడా, చంద్రబాబు నాయుడు గారికి కూడా పూర్తిగా ఓడిపోవాలని ఉంటుంది. ఓడిపోతేనే మన మీద డిపెండ్ అవుతారు, మనకు అన్నీ వస్తాయని ఉంటుంది. కానీ చెప్పలేదు. చెప్తే బయట తెలిసిందంటే వీళ్ళు హోదా వీళ్ళకి ఇది వస్తుంది. అలాగే అక్కడ టీఆర్ఎస్.
గ్రూపులో
కాబట్టి మేము పైగా జస్టిస్ సుభాష్ రెడ్డి అంటే it's a fantastic man.
నేను వేస్తాను,
నాకు పర్సనల్గా తెలుసు సుభాష్ రెడ్డి.
పెడుతున్నాను ఉండు.
అంతేకాకుండా సుదర్శన్ రెడ్డి జడ్జిగా గారు ఉన్నప్పుడు చాలా ఒక మెటిక్యులస్ పర్సనాలిటీ. అతను నిజంగా vice president of India Sudarshan Reddy అయ్యాడంటే ఫెంటాస్టిక్గా ఉంటుంది. మనం చూసుకున్నట్లయితే మనం ఒక క్యాండిడేట్ పరంగా చూసుకున్నట్టయితే సుదర్శన్ రెడ్డి ముందు అవతల క్యాండిడేట్ బీజేపీ క్యాండిడేట్ పరిస్థితుల్లో మనందరం మన తెలుగు వాళ్ళకి సుదర్శన్ రెడ్డికి వేస్తే, ఈ తెలుగు స్టేట్లు రెండు పూర్తిగా సుదర్శన్ రెడ్డికి వేశారంటే ఎంపీలు డెఫినెట్గా నేరో ఇంటి నెగ్గేసే పరిస్థితికి వచ్చేస్తారు. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, మనకి జరుగుతున్న అన్యాయాలు, జరగబోతున్న అన్యాయాలు, మనకి కేటాయిస్తున్న డబ్బు, ఉత్తరాది రాష్ట్రాలకు కేటాయిస్తున్న డబ్బు, జిఎస్టీలో మన వాటాలు, ఇవన్నీ మనం చూసుకున్నట్లయితే మనం ఖచ్చితంగా ఏ ఎంపీ కూడా ఈ రోజున బీజేపీకి ఓటు వేయకూడదు. మీ చెప్తున్నా, మీ నాయకులు మీకు చెప్పరు. మీరు ఆత్మ ప్రబోధాన్ని అనుసరించి ఖచ్చితంగా వైస్ ప్రెసిడెంట్గా సుదర్శన్ రెడ్డి గారికి వేయమని విజ్ఞప్తి చేస్తాం.
సార్, వాళ్ళు 40 ఓట్లు మెజారిటీలో ఉన్నారు, మీరు 72 ఓట్లు షార్టేజ్లో ఉన్నారు, ఎలా గెలుస్తారు అనుకున్నారు?
అంటే మనం 30 ఓట్లు అండి, 30 ఓట్లు తగ్గిపోతే నేరంలోకి వచ్చేదండి.
తెలుగు రాష్ట్రాలు రెండు.
తెలుగు రాష్ట్రాలు రెండు కలిపితే 30 ఓట్లు ఉంటాయి. 42 ఓట్లు, 42 ఓట్లకి 30 ఓట్లు బీజేపీ, 8 ఓట్లు ఉన్నాయి. అంటే 32 ఓట్లు. 30 ఓట్లు వచ్చిందంటే మరి అక్కడ 30 ఓట్లు తగ్గిపోతాయి కదా సార్. కాబట్టి తెలుగు రాష్ట్రాలు అనేవి డెఫినెట్గా చాలా కీలకం. పైగా లీడర్స్ కూడా పైకి చెప్తారు. కాబట్టి ఇందిరాగాంధీ మరి ఒక క్యాండిడేట్ని అఫీషియల్గా కాంగ్రెస్ పార్టీ ఒక క్యాండిడేట్ని అనౌన్స్ చేస్తే ఆ రోజున వివి గిరిని నెగ్గించలేదు. ఆత్మ ప్రబోధానుసారం ఓటేయమంది. ఒక్క మాటతోనే ఇందిరాగాంధీకి ఆ రోజున వివి గిరిని గెలిపించింది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా. ఎందుకంటే ఒక్కొక్కసారి ఆధిపత్య ధోరణిలోకి వెళ్ళిపోతున్నప్పుడు పార్టీలు కానీ లేకపోతే నాయకులు కానీ ఎంత నిరంకుశంగా ఉందంటే పాలన భారతదేశంలో ఇప్పుడు వరకు ఎప్పుడు ఇటువంటి నిరంకుశ పాలన చూడలేదు. కేంద్రంలో అసలు అన్నీ కూడా అణిచేస్తున్నారు. వాళ్ళకి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఈ రోజున పరిపాలన చేస్తూ ఉన్నారు. మరి అన్ని నిర్ణయాల్లో మనం చూసుకున్నట్లయితే ప్రతిదీ పెద్ద కుంభకోణమే. 26 లక్షల కోట్లు గొప్పోళ్ళకి, కార్పొరేట్లకి రద్దు చేశారంటే ఎంత పెద్ద కుంభకోణం అండి. అటువంటిది దాని గురించి అసలు కుంభకోణమే, దాని గురించి పత్రికలే రాయట్లేదు. 26 లక్షల కోట్లు కార్పొరేట్లకి రద్దు చేశాడంటే ఎంత పెద్ద కుంభకోణం. ఆఫ్టర్ ఆల్ 64 కోట్లు బోఫోర్స్ గారు కొన్నందుకు అదేదో ముడుపులు తీసుకుని కొన్నారని చెప్పి రాజీవ్ గాంధీ మీద అంత పెద్ద కుంభకోణం చేశారు. అయ్యే వారిలో ఆ బోఫోర్స్ గారు లేకపోతే కార్గిల్ యుద్ధం ఓడిపోతుంది. బోఫోర్స్ యుద్ధం, కార్గిల్ యుద్ధం అంతా బోఫోర్స్ గన్లతోనే నెగ్గాం. కాబట్టి ఇటు శవపేటికల మీద కూడా జార్జ్ ఫెర్నాండెస్ ఉన్నప్పుడు శవపేటిక పెట్టిన మీద పెద్ద చేసి ఇటువంటిది ఇక్కడ అక్కడ చూసే విశాఖపట్నంలో ఒక 72,000 కోట్లు కిమ్మత్తు కలిగిన కొకైన్ పట్టుకుని 3 నెలల తర్వాత 70 దాంట్లో కొకైన్ లేదన్నారు. కొకైన్ ఉందని చెప్పిన వాళ్ళు సిబిఐ వాళ్ళే, 3 నెలల తర్వాత కొకైన్ లేదని చెప్పిన వాళ్ళు సిబిఐ వాళ్ళే. ఏం చెప్తాం అసలు? ఏ రకంగా వెళ్ళిపోతున్నారంటే ఇప్పుడు 19,000 కోట్లు గ్యాస్ కిమ్మత్తైన గ్యాస్ 2014లో చోరీ అయింది. ఓఎన్జీసీ నుంచి రిలీజ్ తీసుకుంది. హైకోర్టు, సుప్రీంకోర్టు ఆ డబ్బులు కట్టమంది ఇప్పటిదాకా కట్టించలేని పరిస్థితుల్లో మరి సెంట్రల్ గవర్నమెంట్ ఉంది. ఎంత దారుణంగా కార్పొరేటర్లకి సహాయం చేస్తున్నారు. పేద ప్రజల గురించి ఏమన్నా పట్టించుకుంటున్నారా? అసలు ఎక్కడన్నా ఒక చూసుకుంటే ఒక రైతు రుణమాఫీ చేశారా? రైతులకి ఒక సరసమైన ధరలు ఏది కనీస రేటు, కనీస మద్దతు ధర, కనీస మద్దతు ధర ఇస్తున్నారు. ఎక్కడ చూసుకుంటే ఎవరు వాళ్ళకి ఇష్టం లేకపోతే వాళ్ళని జైల్లో పెడుతున్నారు. ముఖ్యమంత్రులైనా లేకపోతే ఎవరైనా సరే వాళ్ళని ఆర్డి ఇది వాళ్ళని ఈడీని పంపుతున్నారు, లేకపోతే సిబిఐని పంపుతున్నారు, లేకపోతే కోర్టుల ద్వారా చేస్తున్నారు. మొత్తం వ్యవస్థలన్నీ కూడా మోడీ గుప్పిట్లో పెట్టేసుకున్నారు. మోడీ గుప్పిట్లో పెట్టుకుని న్యాయ వ్యవస్థ, లేకపోతే సిబిఐ, తర్వాత ప్రెస్ అందరూ కూడా మోడీ గుప్పిట్లో ఉండి ఈ రోజున ప్రజాస్వామ్యం అన్నది ఏమీ లేకుండా ఇప్పుడు ఈవీఎంలు లేకపోతే మోడీ అన్నవాడు ఎక్కడ కనపడ్డు.
వింటున్నారు కదా.
మొదటిసారికే ఫస్ట్సారి కూడా యాక్చువల్గా అప్పుడే ఓట్లు కొనుగోలు జరిగింది. ఆ ఓట్లు కొనుగోలు, ఏ ఓట్లు కొనుగోలు అంటే పార్లమెంట్ సభ్యుల ఓట్లు కొనుగోలు జరిగే మోడీ అయ్యాడు, లేకపోతే అద్వానీ అయ్యిండి వాడు. అద్వానీ ఇది eligible person for the prime minister candidate that time.
2004లో కాంగ్రెస్ ఓడిపోయి ఎంపీ వచ్చాడు కాబట్టి బీజేపీ మోడీ ఎంపీ కూడా కాదు, రాజ్యసభ మెంబర్ కూడా కాదు. గుజరాత్ సీఎం డబ్బులు ఖర్చు పెట్టి ఎంపీలందరికీ ఓట్లు కొనుక్కుని ప్రైమ్ మినిస్టర్ అయిపోయాడు. ఇప్పుడు ఏకంగా ఈవీఎం మిషన్లే తారుమారు చేసి ప్రధానిగా కొనసాగుతున్నాడు. ఇటువంటి మనిషి మనకు అవసరమా? ఇటువంటి నాయకత్వంలో ధన్కడ్ ఎంత శోకతప్త హృదయంతో ధన్కడ్ రాజీనామా చేశాడు. మీ పార్టీ ఓడే న్యాయంగా ఉండడానికి ప్రయత్నించాడు, న్యాయంగా సభ జరపడానికి ప్రయత్నించాడు అని చెప్పి ధన్కడ్ని మరి పొగబెట్టి వెళ్ళగొట్టారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మోడీ పొగరదించాలంటే ఈ ఎలక్షన్ ఒక బుద్ధి చెప్పాలని చెప్పి నేను ప్రయత్నిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా అంటే నేను నా ప్రయత్నం అంతా బచ్చగా నేను, కానీ మీ ఎంపీలు తలుచుకుంటే ఏమైనా చేయగలరు. మీ ఎంపీలను అభ్యర్థిస్తున్నాను, ప్రాధేయపడుతున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను. కానీ నేను అధికారంగా కూడా ఏం మాట్లాడను, రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు అందరూ కలిశారంటే మీ ఎంపీలందరూ 30 మంది మీరు వ్యతిరేకంగా ఓటేశారంటే మొత్తం దేశ రాజకీయాల్లో పెను మార్పులు వస్తాయి. మనకి గౌరవం, తెలుగుదేశానికి తెలుగు వాళ్ళకి గౌరవం అన్నది దక్కుతుంది. ఆలోచించుకోండి, ఆలోచించుకోండి. ఎందుకంటే ఇది సీక్రెట్ బ్యాలెట్, ఎవరు దేనికి ఓటేశారో తెలియని బ్యాలెట్ ఇది. కాబట్టి దయచేసి మీరు కానీ ఓట్లు వేశారంటే ఖచ్చితంగా ఒక మంచి బ్యూటిఫుల్ రిజల్ట్ వచ్చిందంటే మటుకు మనం అన్నీ సాధించుకోగలుగుతాం. ఒకసారి ఆలోచించండి. Thank you.
Sudarshan Reddy నిర్ణయాల వల్ల దేశంలో 20 సంవత్సరాల పాటు నక్సలిజం కొనసాగింది.
ఏమండి
సుదర్శన్ రెడ్డి నిర్ణయాల వల్ల దేశంలో 20 సంవత్సరాల పాటు నక్సలిజం కొనసాగింది.
ఇప్పటికీ కూడా నక్సలిజాన్ని ఎవరైనా వ్యతిరేకిస్తున్నారా? పేద ప్రజలు ఎవరైనా నక్సలిజాన్ని ఎవరైనా వ్యతిరేకిస్తున్నారా? ఆడు శిరోమండలం జరిగినోడు రాష్ట్రపతికి ఉత్తరం రాసి నాకు పర్మిషన్ అంటే నేను నక్సలైట్లో వెళ్ళిపోతానన్నాడు. ప్రజలు ఎవరు నక్సల్స్ని వ్యతిరేకించట్లేదు, అలాగని సపోర్ట్ చేయడం కూడా చేయట్లేదు. కారణం ఏంటంటే వాళ్ళు పేద ప్రజలకి గురించి పోరాడతారు. వాళ్ళు అక్కడున్న అధికారాలు ఎవరైతే అధికారులు వాళ్ళని బలి చేస్తున్నారో వాళ్ళ మీద పోరాడి వాళ్ళకి సరైన సౌకర్యాలు సమకూరుస్తారు. ఒక నమ్మకం ఉంది నక్సలిజం మీద. నక్సలిజం మీద భారతదేశ ప్రజలకు కానీ రాష్ట్ర ప్రజలకు కానీ వ్యతిరేకత ఏం లేదు. నక్సలిజానికి కూడా ప్రజల మీద వ్యతిరేకత లేదు, నాయకుల మీద అది కూడా అధికారాన్ని దుర్వినియోగం చేసి పేద ప్రజలను దోచుకుని పేద ప్రజల్ని అరుస్తున్న వాళ్ళ మీద వాళ్ళకి ఇది కాబట్టి సుదర్శన్ రెడ్డి ఒక తీర్పు వల్ల నక్సలిజానికి అయిపోతాడని అనుకోవడం. ఎందువల్లంటే సుదర్శన్ రెడ్డి ఒక తీర్పులో నక్సలిజానికి ఫేవర్గా తీర్పు ఇచ్చాడంటే ఒక తీర్పులో ఒక బెంచ్ ఉంటుంది.
ఆ బెంచ్లో ఇద్దరు ఉంటారు, లేదా ముగ్గురు ఉంటారు, నలుగురు ఉంటారు. ఆ బెంచ్లో మెజారిటీ తీర్పు అనుసరించి తీర్పు ఉంటుంది తప్పితే సుదర్శన్ రెడ్డి అదే తీర్పు ఇచ్చాడు, పక్కనున్న జడ్జి అదే తీర్పు ఇచ్చాడు అంటే ఆ తీర్పు కరెక్ట్ అయ్యి ఉంటుంది. కాబట్టి రెండు బెంచీల్లో తీర్పు ఇచ్చినప్పుడు సుదర్శన్ రెడ్డి అలా ఇచ్చినందుకు సుదర్శన్ రెడ్డిని తప్పట్లేం కదా, ఆ తీర్పును కూడా తప్పుపట్టలేం. ఆ తీర్పు మీద ఏమన్నా మీరు మళ్ళీ పైకి వెళ్ళారంటే వెళ్ళలేదు. కాబట్టి అది సుదర్శన్ రెడ్డి మీద తీర్పు గురించి మాట్లాడడం అవివేకం. అమిత్ షా మీరు ఏదో అడుగుతున్నారు
సార్, ఏఐసిసి సభ్యులను మారుస్తారని ఊహాగానాలు వస్తున్నాయి కదండి, ఆ ఊహను మీరు సమర్థిస్తారా లేకపోతే ఇట్లా కొనసాగింపును సమర్థిస్తారా లేకపోతే భావిస్తారా తప్పనిసరి అని?
ఏమంటే పార్టీ అధిష్టాన వర్గం ఏఐసిసి ఇప్పుడు మా పార్టీలో అనుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా ప్రజాస్వామ్యం ఉంది. ఇప్పుడు మా ఏఐసిసి మెంబర్స్ మేము ఎన్నుకుంటాం. శశి థరూర్ పోటీ చేయలేదా? అలాగే బీజేపీలో ఎవడైనా పోటీ చేయగలరా? మొన్న రాజ్ సింగ్ పోటీ చేస్తానని చెప్పి రాష్ట్ర లెవెల్లో ఆయన పోటీ చేయనివ్వలేదు, రాజ్ సింగ్, రాజా సింగ్. అలాగే ఆ యొక్క ప్రజాస్వామ్యం, అంతర్గత ప్రజాస్వామ్యం కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది.
ఎక్కువసేపు మాట్లాడలేదు. 11 సెకండ్లు ఎక్కువ మాట్లాడలేదు.
ఏఐసిసి అంతా కూడా మల్లికార్జున ఖర్గేకి సపోర్ట్ చేస్తే ఇప్పుడు శశి థరూర్ నేను కూడా పోటీ చేస్తాను పోటీ చేశాడు. దానికి అడ్డుకోలేదే, ఓడిపోయాడు. ఓడిపోయినా కాంగ్రెస్లోనే కొనసాగుతున్నాడు.
తప్పులేదు కదా, తప్పులేదు కదా.
అతను కాంగ్రెస్ విధానాల గురించే మాట్లాడుతున్నాడు. అటువంటి ప్రజాస్వామ్యం ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంతర్గత ప్రజాస్వామ్యంతో ఏ పార్టీని పోల్చలేము. ఇవన్నీ కూడా నిరంకుశ పార్టీలు, బీజేపీ అన్నీ కూడా.
మాట్లాడుతున్నాడు కదా.
కాబట్టి కాంగ్రెస్ పార్టీతో ఏ పార్టీని కూడా పోల్చలేము.
కేంద్రంలో రాహుల్, రాష్ట్రంలో జగన్ పరిణితి చెందిన రాజకీయాలు చేయడం లేదు అని మాధవ్ గారు అంటున్నారు. బీజేపీ కేంద్రంలో రాహుల్, రాష్ట్రంలో జగన్ పరిణితి చెందిన రాజకీయాలు చేయడం లేదు.
మాధవ్ అంటే నిన్న మొన్న వచ్చి అతని పేరే కూడా ఎవరికి తెలియదు. పరిణితి చెందిన రాజకీయాలు అంటే ఏంటో నాకు తెలీదు. ఇప్పుడు ఈయన జగన్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు, బీజేపీ ఆయన అందరినీ ఢీకొని నెగ్గాడు. లేకపోతే బీజేపీ పక్కన మొత్తం మీద నెగ్గాడు. నెగ్గాడంటే ప్రజల విశ్వాసం ఒకసారి కోరుకున్నాడంటే అది అతను పరిణితి చెందిన రాజకీయాలు చేయట్లేదు అని ఎలాగనగలరు? ఇప్పుడు రాహుల్ గాంధీ అతను చెప్తున్న మాటలు ఈ రోజున బీహార్ సబ్జెక్టులో మరి ఎంత పరిణితి చెందిన నాయకుల్లా మాట్లాడుతున్నాడు. ఈ ఈవీఎంలు ట్యాంపరింగ్ వల్ల ఎటువంటి ప్రజాస్వామ్యానికి ఎటువంటి విఘాతం కలుగుతుంది అన్న దాన్ని తీసుకొచ్చి బయటపెట్టింది ఎవరు? ఈ ఈవీఎంలు ఏ రకంగా ఉపయోగపడుతున్నాయి, ఏ విధంగా మాల్ ప్రాక్టీస్ జరుగుతున్నాయి, మనకి ఇక్కడ పోలైన ఓట్లు ఎక్కువ, పోలైన ఓట్లతో సమానంగా లెక్కెట్టినప్పుడు ఓట్లు ఉండట్లేదు.
ఎందుకంటే
అదే కదా రాహుల్ గాంధీ పట్టుకున్నది. కాబట్టి అటువంటి తప్పులు పట్టుకుని ప్రజాస్వామ్యంలో నాయకుల్ని నిలదీస్తున్న రాహుల్ గాంధీకి పరిమితి లేదంటే ఆడు బఫూన్ అయిపోయాడు.
ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో సుదర్శన్ రెడ్డిని నెగ్గించుకోవాలి.
ఇంకా ఇంకేమైనా ఉన్నాయా?
మీ పరిశీలన చేసుకుని ఓటేయండి.
లేకపోతే సర్దార్ పటేల్ నెహ్రూ గురించి మాట్లాడమంటారు.
అదే పటేల్ ఓట్లని కాంగ్రెస్ చోరీ చేసిందంట, దానివల్ల నెహ్రూ ప్రధాని అయ్యారు అని చెప్పి మాధవ్, బీజేపీ నాయకులు పురంధరేశ్వరి వీళ్ళందరూ కూడా అంటారు.
ఓటేయండి.
దీన్ని ఎలా
కాదు సార్, సోనియా గాంధీకి భారతదేశంలో పౌరసత్వం రాకముందే ఇక్కడ ఓటు హక్కు కల్పించేశారు వాళ్ళు.
మాజీ ఎంపీ జీవి హర్షకుమార్.
ఒకసారి ఈయన మాట చెప్తారు. పురంధేశ్వరి ఇప్పుడు
మాధవ్ పురంధరేశ్వరి అంటున్న మాట
పురంధేశ్వరికి ఆమెని లోక్సభ చేసి, లోక్సభ మెంబర్ని చేసి ఆమె మినిస్టర్ చేసింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఆవిడకి కాంగ్రెస్ పార్టీ గురించి పూర్తిగా తెలుసా? తెలియకన్నా ఉండాలి, తెలిసన్నా ఉండాలి. తెలిసి తెలియనట్టు మాట్లాడితే ఎట్లాగా? నెహ్రూ ఉన్నాడంటే నెహ్రూకి సర్దార్ వల్లభాయ్ పటేల్కి ఈ మధ్య చాలామంది మాట్లాడుతున్నారు, వల్లభాయ్ పటేల్కి మెజారిటీ ఉంటే నెహ్రూని గాంధీజీ సెలెక్ట్ చేసి, ఎస్ గాంధీజీ సెలెక్ట్ చేయడం కూడా కష్టమే. కొన్ని కొన్ని పరిస్థితుల్లో అలా చేస్తారు. కారణం ఏంటంటే నెహ్రూ భారతదేశ స్వాతంత్రం గురించి 14 సంవత్సరాల 8 నెలలు జైల్లో ఉన్నాడు. సర్దార్ వల్లభాయ్ పటేల్ను చూసుకుంటే 6 నెలలు కూడా జైల్లో లేడు. మరి స్వాతంత్ర దేశం గురించి ఎవరు కష్టపడ్డారు?
రాష్ట్రపతి ఎన్నికల్లో
నెహ్రూ కష్టపడ్డాడా? సర్దార్ వల్లభాయ్ పటేల్ కష్టపడ్డాడా? అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ మామూలు సాధారణమైన కుటుంబం నుంచి వచ్చాడు.
రాష్ట్రపతి
నెహ్రూ వచ్చిన కుటుంబం అత్యంత గొప్ప కుటుంబం నుంచి వచ్చి 493 కోట్లు
ఉపరాష్ట్రపతి ఎన్నికలు.
ఆ రోజు.
పార్టీ ఆ రోజుల్లో పార్టీ ఖర్చు పెట్టి పార్టీని, ఈ స్వాతంత్ర ఉద్యమాన్ని దేశవ్యాప్తంగా రగిలించగలిగాడు. ఆ డబ్బులతోనే స్వాతంత్ర ఉద్యమం ఉప్పొంగిపోయి బ్రహ్మాండంగా ఎగిసిపడింది.
కలర్ మార్చాలి.
కాబట్టి ఆ యొక్క మనీ ఎంత, ఇదంతా ఎవరికి తెలుసు అంటే గాంధీకి తెలుసు. కాబట్టి ఈ తర్వాత ద్వైపాక్షిక సంబంధాలు అంతకు ముందే నెహ్రూ స్వాతంత్రం రాకముందే ఈ వాళ్ళ బ్రిటిష్ గవర్నమెంట్లో ప్రధాని కింద నెహ్రూనే సెలెక్ట్ చేశారు బ్రిటిష్ వాళ్ళు. అంటే ఆ టాలెంట్ అంతా ఉందనే కదా లార్డ్ మౌంట్ బాటన్ దగ్గర నుంచి స్వాతంత్రం తీసుకున్నది ఎవరు? నెహ్రూయే.
ఆ కాగితం తీసుకున్నది ఎవరు? రాజ్భవన్ పటం నుంచి స్వీకరించింది ఎవరు? నెహ్రూనే, గాంధీ గారు. కాబట్టి ఇవన్నీ దృష్ట్యా ఆ రోజున గాంధీ నెహ్రూని సెలెక్ట్ చేశాడు సర్దార్ వల్లభాయ్ పటేల్ని తగ్గమని.
పటేల్ కూడా ఆమోదించారు.
పటేల్ కూడా ఆమోదించాడు, తిరగబడలేదు. ఆమోదించి ఇద్దరు కలిపి వెళ్ళారు. ఉప ప్రధాని కింద కూడా పెట్టలేదు వల్లభాయ్ పటేల్. సర్దార్ జవహర్లాల్ నెహ్రూ నాయకత్వాన్ని పూర్తిగా బలపరిచి దేశాన్ని పరిపాలించడానికి నడుం బిగించారు ఇద్దరు కూడా మహానాయకులు.
బయట పెట్టు. ఏది? ఉపరాష్ట్రపతి ఏంటమ్మా? జిగ్గుమని
కాబట్టి దీంట్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన త్యాగాన్ని తక్కువ చేయలేం, ఆ రోజున గాంధీ డిసిషన్ని తప్పు పట్టలేదు, అలాగే నెహ్రూ కూడా ఫామ్గా ఉండడాన్ని కూడా తప్పుపట్టలేదు.
అది.
కాబట్టి ఈ బీజేపీ వాడు స్వాతంత్ర ఉద్యమంలో లేరు, ఈ ఆర్ఎస్ఎస్ ఏమో బ్రిటిష్ సపోర్ట్ చేసింది, సావర్కర్ మొదలు గురించి ప్రతి వాడు కూడా మనకి వాళ్ళకి దాసోహం అని చెప్పేసి క్షమాపణలు చెప్పి జైలు శిక్ష తప్పించుకుని బయట తిరిగిన మనుషులు. వీళ్ళ గురించి మనం ఏం మాట్లాడతాం? బీజేపీ ఆర్ఎస్ఎస్ అసలు స్వాతంత్ర ఉద్యమంలో లేని సంస్థ ఇది. కాబట్టి వాళ్ళ గురించి పెద్దగా మాట్లాడాల్సిన అవసరం లేదు.
గాంధీజీని కూడా లేపారు కదా
మీరు
పాత్ర ఏమైంది సార్? అదే సోనియా గాంధీకి భారతదేశంలో పౌరసత్వం లభించక ముందే ఇక్కడ ఓటు కల్పించేశారు.
అంటే సోనియా గాంధీ చూసుకున్నట్లయితే భారతదేశ పౌరుడిని పెళ్లి చేసుకుందండి, ఒక విదేశీ వనిత. ఎంతకాలానికి ఇస్తారండి పౌరసత్వం? ఎంతకాలానికి ఇస్తారు? ఒక విదేశీ అంటే ఇది అక్కడ పిల్లలు కూడా పుట్టారు, పిల్లలు ఆటోమేటిక్గా వారసత్వం వచ్చేస్తుంది పుట్టినప్పుడే. తర్వాత ఆమెకు 10 సంవత్సరాల లోపల వారసత్వం ఇవ్వాలి. దాని తర్వాతే కదా ఇప్పుడు రాజీవ్ గాంధీ చనిపోయినంత వరకు కూడా సోనియా గాంధీ ఓటు వేసిందా లేదా అన్నది ఎవరికి తెలియదు. రాజీవ్ గాంధీ చనిపోయిన తర్వాతే కదా సోనియా గాంధీ నించుంది. చనిపోయిన వెంటనే కూడా నించోలేదు కదా ఆమె. రాజీవ్ గాంధీ 91లో చనిపోయాడు, 90లో చనిపోయాడు. 90లో చనిపోయినప్పుడు 90లో నించోలేదు ఆవిడ. మళ్ళీ 96లో పివి నరసింహారావు అయిన తర్వాత 96లో నించుంది. కాబట్టి అప్పటికి ఆటోమేటిక్గా ఒక అక్కడ ఆవిడ సాక్రిఫైస్ చేసింది 2004లో. The most sacrifice women in the world అంటే ఒక ప్రధానమంత్రి పదవి సాక్రిఫైస్ చేసింది.
3 సార్లు
ఇఫ్ ఎందుకంటే ఆవిడ MP is eligible for ఎంపీకి ఎలిజిబిలిటీ వచ్చినప్పుడు ప్రైమ్ మినిస్టర్కి ఎలిజిబిలిటీ రాదా? వస్తుంది. అయినా కానీ 2004లో ఆమె నించోకుండా ప్రధాని మన్మోహన్ సింగ్ నించోబెట్టి.
3 సార్లు చేరపడ్డారు.
కాబట్టి ఇది most sacrifice women in the world ఎవరన్నా అంటే సోనియా గాంధీ. కాబట్టి వాళ్ళు చేసిన తప్పిదాలను కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. దాన్ని ఎక్కువ ఎట్టి పరిస్థితుల్లోనూ మాట్లాడాలి.
సార్, ప్రస్తుత పరిస్థితుల్లో కాంగ్రెస్ తిరిగి మళ్ళీ ఏమైనా అధికారంలోకి వస్తుందంటారా?
రాజు గారు చెప్పండి ఇప్పుడు.
ఏం సార్?
ఆయన రోజు మాట్లాడుతున్నారు.
సార్ హర్షకుమార్ గారు, ప్రస్తుత పరిస్థితుల్లో కాంగ్రెస్ తిరిగి బలపడే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
ఆగండి రాజుగారు, ఇంకా మైక్ పెట్టుకోలేదు, మీరు కంగారు పడిపోతారా?
మనం ఎప్పుడన్నా వచ్చామని బాధపడండి.
ఆయన చెప్పాలి కదా.
ఆల్రెడీ మనం ఎప్పుడు ఆయన ఏ సబ్జెక్ట్ మీద మాట్లాడమంటే అదే మాట్లాడతారు. ఆయన ఏ రోజైనా సరే సార్.
రెడీ అండి,
కాబట్టి హలో సార్, ఈవేళ సుదర్శన్ రెడ్డి గారు మనకి ఉపరాష్ట్రపతిగా పోటీ చేయడం జరిగింది.
ఎవడో ఒకడు గట్టిగా ఎట్టాడు బాబు.
హలో శైలజ,
చెప్పండి.
మనకి సుదర్శన్ రెడ్డి గారు ఉపరాష్ట్రపతిగా పోటీ చేయడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్డీఏ కూటమి అభ్యర్థికి నేను మద్దతు అని ఎలా చెప్తున్నాడో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే సుదర్శన్ రెడ్డి అనేవాడు రాజశేఖర రెడ్డి గారికి బాగా సన్నిహితుడు, ప్లస్ తెలుగువాడు, ప్లస్ రెడ్డి. ఆయన కాదని ఈ జగన్మోహన్ రెడ్డి కూడా ఉన్న వాళ్ళందరినీ ఎన్డీఏ గవర్నమెంట్ ఇవాళ లోపల వేస్తుంది. విజయవాడ జైలు వేయచ్చు, రాజమండ్రి జైలు వేయచ్చు, లేదా వేరే జైలు వేయచ్చు. తనకి సంబంధించిన మొత్తం అందరినీ కూడా ధనంజయ రెడ్డిని, కృష్ణమోహన్ రెడ్డిని, వాసుదేవ్ రెడ్డిని, మిథున్ రెడ్డిని, ఈడాడని కాదు జగన్కి కొటారీగా ఉన్న మొత్తం అందరూ వేసింది. ఇంక జగన్ ఒకటే మిగిలేడు. ఏ రాజకీయ నాయకుడైనా సరే వాడు కూడా ఉన్న వాళ్ళు ప్రొటెక్షన్ చేయాలని కోరుకుంటాడు. అంతేగాని వీడేంటంటే నన్ను కాపాడండి, నన్ను అరెస్ట్ చేయొద్దు, మీ కాలు పట్టుకుంటాను, నన్ను మహిళ అరెస్ట్ వారెంట్ ఇచ్చి నన్ను లోపలేయద్దు, నేను మీ ఓడికి సపోర్ట్ చేస్తానని చెప్పి చెప్తున్నాడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి. అసలు ఇటువంటి నాయకుడిని మేము గతంలో ఎప్పుడు కూడా చూడలేదు. రాజశేఖర రెడ్డి అయినా తన సన్నిహితులకి ఎవరికైనా ప్రాబ్లం వస్తే రా వచ్చేయి, ఏం చేస్తారు అని చెప్పి ఎదురుకొచ్చాడు. ఫస్ట్ నన్ను వేయండి, తర్వాత మా వాళ్ళ ఇతనేంటి వాళ్ళు సంబంధించిన అందరినీ లోపలేసేస్తే నన్ను ఒక్కడే వదిలేయండి, నేను మీకు సపోర్ట్ చేస్తానని చెప్పి ఇటువంటి నాయకుడు నాకు తెలిసి ఈ నా రాజకీయ అనుభవం 40 ఏళ్ళు ఎవరినే కూడా నేను చూడలేదు. ఈ రకంగా ఇతను ప్రవర్తిస్తున్నాడు. ఇక నరేంద్ర మోడీ గారి గురించి చెప్పాలంటే మరి ఇలా రాజకీయాల్లో విలువలు లేని మనిషి నరేంద్ర మోడీ. అతనికి ఎంతసేపు అతని పదవిని కాపాడుకోవాలనే ప్రయత్నం చేస్తాడు తప్ప నరేంద్ర మోడీ రాజకీయ విలువలు లేవు. ఎందుకంటే 75 సంవత్సరాల వయసు వచ్చిన వెంటనే అద్వానీని ఇంటికి పంపన్నాడు, మురళీ మనోహర్ జోషిని ఇంటికి పంపన్నాడు. అద్వానీ ఎలిజిబుల్ క్యాండిడేట్ ప్రైమ్ మినిస్టర్కి, నువ్వు పనికిరావు, నీకు 75 ఏళ్ళు అయిపోయి నువ్వు ఇంటికి వెళ్ళిపోన్నాడు. మరి ఇతనికి సెప్టెంబర్ 17వ తారీఖు ఈ నరేంద్ర మోడీకి 75 ఏళ్ళు కంప్లీట్ అయిపోతాయి. నిజంగా నైతిక విలువలు ఉన్నవాడైతే నరేంద్ర మోడీ ఈ 75 సంవత్సరాలు కంప్లీట్ అయిపోతున్నాయి కాబట్టి సెప్టెంబర్ 17కి రాజీనామా చేశాడు. నాకు తెలిసి భగత్ సింగ్ని కూడా అతను బీజేపీ ఆర్ఎస్ఎస్ వాడు ఏంటో
భగవత్.
భగవత్ మోహన్ భగవత్ చేత కూడా ముందు కరెక్టే మాట్లాడాడు పాప. మోహన్ భగవత్ 75 ఏళ్ళు అయిపోతున్న నరేంద్ర మోడీ గారు ఇంటికి వెళ్తాడు, ఆయన మేనేజ్ చేస్తాడు. చేసేసి ఇప్పుడు ఆడేమన్నాడు, మాట మాట్లాడలేదు, మాట మాట్లాడలేదు. ఏంటి ఇది? నరేంద్ర మోడీ గారు ఈవేళ అమెరికాకి లోకువైపోవడానికి కారణం ఏంటంటే, ఈ ఆదాని అనేవాడు అమెరికాలో 25,000 కోట్ల డాలర్లు డబ్బులు వసూలు చేసి నేను ఆంధ్రాలో పెట్టుబడి పెడతాను అని ఆంధ్ర పట్టుకొచ్చి జగన్మోహన్ రెడ్డికి 1750 కోట్ల రూపాయలు లంచం ఇచ్చి సోలార్ ప్రాజెక్టులు, పవర్ ప్రాజెక్టులు అన్నీ తీసుకున్నాడు. అంత డబ్బు అమెరికాలో నువ్వు కలెక్ట్ చేసి ఏం చేస్తున్నావు అని చెప్పి ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు ఇండియా వచ్చి ఎంక్వైరీ చేస్తే నరేంద్ర మోడీ జగన్కి ఏళ్ళకి లంచాలు ఇచ్చాడని తెలిస్తే వాళ్ళు ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు జగన్ మీద ఆదాని మీద కేసు పెట్టారు. కేసు ఉంది. ఆ కేసు నుంచి ఆదానిని తప్పించడం కోసం ఇతను నరేంద్ర మోడీ కాళ్ళట్టుకున్నాడు. లేకపోతే ఈవేళ ఆదానిని కనుక ఫెడరల్ బ్యూరో ఇన్వెస్టిగేషన్ అమెరికా కోర్టులో కనుక కేసు పెట్టేసి అతన్ని ఎంక్వైరీ చేస్తే నరేంద్ర మోడీ చేసినటువంటి అవకతవకలన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. ఎందుకంటే ప్రపంచంలో ఏ దేశం 140 దేశాలు తిరిగి వచ్చాడు, ఇంతవరకు ఏ ప్రధాని జరగలేదు. వెళ్ళిన దేశంలో ఇతను వెళ్తాడు, ఇతను వెళ్ళి వెనకాల వారం రోజులకి ఆదాని వెళ్తాడు, ఏదో కాంట్రాక్ట్ మీద అగ్రిమెంట్ మీద సంతకం పెట్టేస్తాడు. ఈవేళ జగన్ గారు 10 లక్షల కోట్లు అప్పు చేశాడు, అప్పు చేశాడు అని చెప్పి ఓ బ్యాటగానే చేస్తాడు చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ కలిసి. ఈవేళ నరేంద్ర మోడీ దేశంలో చేసిన అప్పు 327 లక్షల కోట్లు చేశాడు. ప్రపంచంలో ఎవడో చేయలేనంత అప్పు ఈవేళ ఈ నరేంద్ర మోడీ చేశాడు. మరి ఈవేళ రాహుల్ గాంధీని విమర్శించే స్థాయి ఎక్కడ ఉందో ఈవేళ చూడండి. సోషల్ మీడియా ఇండియా టుడే వాళ్ళు సోషల్ మీడియా రిలీజ్ చేశారు. ఏంటంటే ఇతని గ్రాఫ్ ఎలా ఉంది, రాహుల్ గాంధీ గ్రాఫ్ ఎలా ఉంది అనేది చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. రాహుల్ గాంధీ దేంట్లో ఇన్స్టాగ్రామ్లో 13 లక్షల మంది పెరిగారు ఈ మధ్యకాలంలో. నరేంద్ర మోడీకి 2.2 ల్యాక్స్. అలాగే ఫేస్బుక్లో మన రాహుల్ గాంధీకి 6 లక్షల మంది పెరిగారు. ఈ నరేంద్ర మోడీకి 1.8 ల్యాక్స్. అలాగే యూట్యూబ్లో ఈ రాహుల్ గాంధీకి 3.7 ల్యాక్స్, నరేంద్ర మోడీకి 2.1 ల్యాక్స్. ఈవేళ గ్రాఫ్ సోషల్ మీడియాలో రాహుల్ గాంధీని ఎవరూ ఊహించలేనంత విధంగా గ్రాఫ్ పెరిగింది. ఈ బీహార్ ఇష్యూ వచ్చిన తర్వాత ప్రతి స్టూడెంట్ ప్రతి ఒక్కరు కూడా రాహుల్ గాంధీ గారి యొక్క గ్రాఫ్ విపరీతంగా పెంచారు. గ్రాఫ్ పడిపోయింది ఈవేళ నరేంద్ర మోడీకి. ఇంకా ఏదో ఏదో ఉందండి. నరేంద్ర మోడీ గారు మీకు ఒకటే సలహా, అద్వానీకి మీరు ఏ రూల్ పెట్టారో, మురళీ మనోహర్ జోషికి మీరు ఏ రూల్ పెట్టారో అదే రూల్ మీరు పాటించండి. మీకు నైతిక విలువలు ఉంటే సెప్టెంబర్ 17కి ప్రధానమంత్రికి రాజీనామా చేసి నేను రిటైర్ అయిపోయాను అన్నాడు కదా మన ఉపరాష్ట్రపతి ఫామ్ హౌస్కి వెళ్ళిపోయాడు. ఈవేళ
నేను కూడా
ఆయన ఇళ్ళ మీద ధనకర్ గారు ఆ ఇళ్ళ మీద సిరాకు వచ్చి ఈ వాళ్ళు ఇచ్చిన ఈ హౌస్ కూడా అక్కర్లేదని చెప్పి ఎవడో ప్రైవేట్ వాడు ఇంటికి గెస్ట్ హౌస్కి వెళ్ళిపోయాడు. అలా మీరు కూడా వెళ్ళిపోండి, వానప్రస్థాల్లో వెళ్ళిపోయిన టైం వచ్చింది. దయచేసి ఇంకా ఈ భారతదేశాన్ని పాడు చేయడానికి మాత్రం ప్రయత్నించొద్దు. మొన్న ఒక అమెరికా నుంచి ఒక కుర్రోడు వచ్చాడండి, దేవరాపల్లి చౌదరి కుర్రోడు. ఆ కుర్రోడు చెప్తున్నాడు, ఈవేళ టోటల్ గా అమెరికాలో ఉన్న ఇండియన్స్ అంతా కూడా నరేంద్ర మోడీని పచ్చి బూతులు తిడుతున్నారని చెప్పాడు. నరేంద్ర మోడీకి అందరూ కూడా ఎగ్నెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నారంటే పచ్చి బూతులు తిడుతున్నారు. ఎందుకంటే ఇవాళ అమెరికాలో ఇండియన్స్ దగ్గర దగ్గర 55 లక్షల మంది ఉన్నారు. అందరూ కూడా financial sound, well settled people. వాళ్ళందరూ కనుక నీకు ఎదురేగం చేస్తే నువ్వు ఎక్కడ ఉండవో ఎవరికి కూడా తెలియదు. కాబట్టి నరేంద్ర మోడీ గారి చరిత్ర ఇంకా అయిపోయినట్టే. కాబట్టి దయచేసి మీరు అద్వానీలాగా, మురళీ మనోహర్ జోషిలాగా రిటైర్మెంట్ తీసుకోవాలని కోరుతున్నాం. అలాగే తెలుగు ఎంపీలందరికీ కూడా మీకు ఆత్మాభిమానం, అంతరాత్మ అనేది ఉంటే, ఈ జగన్ గారు చెప్పాడు, కేసీఆర్ చెప్పాడు, లేకపోతే ఎవడో చెప్పాడు అని కాకుండా మీ అంతరాత్మ ప్రకారం మీరు ఓటేసి సుదర్శన్ రెడ్డిని గెలిపించండి. ఆయన బాగా మేధావి, జడ్జి చేశాడు, సుప్రీంకోర్టులో కూడా జడ్జి చేశాడు. అటువంటి వాడు ఉపరాష్ట్రపతిగా ఉంటే మన దేశం బాగుపడటానికి అవకాశం ఉంది.
సార్, ఆయన ఏమంటాడంటే, మీరు నాకు బాగా పరిచయం, సుపరిచితులే, మీకు మా నాన్నగారికి ఉన్న పరిచయం నాకు తెలుసు, కాకపోతే ఎన్డీఏ కూటమి ముందుగా నా చేత మాట తీసేసుకుంటే అని జగన్మోహన్ రెడ్డి అన్నారు.
ఏమంటే మాట తీసుకోవడం ఏంటండి? ఇదే మాట మీద నిలబడే మనిషా? మీరు భలే చెప్తారు, ఎవడి గురించి అని చెప్పండి. ఈ మాట మొన్న ఎవడో అడిగారు ప్రెస్ వాళ్ళు, ఏమంటే అదే విజయలక్ష్మి డక్కపూడి విజయలక్ష్మి మాట్లాడుతూ ఏమంటే మడవ తిప్పనే మాట తప్పని మనిషి అన్నాడు. అసలు అతను మడవే తిప్పు ఉంటుంది, ఇంకా మడవ తిప్పడం ఏంటి? మడవే ఎక్కడ ఉంటుంది, అతను కాలు వెనకాల ఉంటుంది, ఇంకా మడవ తిప్పడం ఏంటి? ఇవాళ చెప్తున్నాను, నా విషయంలో చెప్తున్నాను నేను. మా మిస్సెస్కి మెయిన్ టికెట్ అని చెప్పి జగన్ చెప్పమన్నాడండి. మైసూరారెడ్డి, వైవి సుబ్బారెడ్డి ఢిల్లీ హైదరాబాద్ ప్రెస్లో అనౌన్స్ చేశారు. రాజమండ్రిలో ఆదిరెడ్డి అప్పారావు, రౌసూరు బేగేశ్వర వీళ్ళందరూ అనౌన్స్ చేశారు. మన ప్రెస్ వాళ్ళందరూ తెలుసు. రాజమండ్రి పర్యటనకు వచ్చాడు, నైట్ ఏం జరిగిందో తెలియదు, తెల్లారి మేడపాటి షర్మిలారెడ్డి మడవ తిప్పడమా మరి కాలు తిప్పడమా ఏంటి? ఆవిడ కాలు మడత పడిపోయింది రాత్రి, అంతే పొద్దునకి అనౌన్స్ చేస్తాడు. ఏంటి మన ఆడి గురించి మాట్లాడుతున్నాడు.
మైక్ మైక్ కింద పడతారు, కొంచెం పడతారు. మళ్ళా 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 అన్న కుమ్మేస్తారు మళ్ళా. మేడపడ్డోళ్ళు మళ్ళా కుమ్మేస్తారు.